ఎక్కడికి వెళ్తున్నారే?
సరుకులకి వెళ్తున్నామండి.
ఏమిటి నాతో నీకు వస్తుంది? ఏడికి వెళ్తున్నావు అని అడుగుతున్నావేంది?
అమ్మా నీ ఇష్టం, నువ్వు ఏడకైనా పోవచ్చు. నేనేదో జనరల్గా అడిగా.
ఏమే నువ్వు ఆడికి మందంతా ఒక దేడి చేరారా?
రేమో ఇట్టుడు మావా.
ఆదివారం అయితే చాలు గుంపు అంతా ఒక దేడి చేరి బాతాకన్నా నొక్కుతుంటారు. నువ్వు రేత్రి లేటుగా వచ్చావనుకో గ్యాస్ పొయ్యి మీద అట్ల కాడ కాలుతా ఉంటది. జాగ్రత్త రామాయి.
ఎక్కడ పట్టావురా దీన్నే?
సూరిగాడి చెల్లిరా.
సూరిగాడి చెల్లె సూపరు.
ఏంద్రా అందరూ గుంపులుగా చేరి ఏం చూస్తున్నారు?
రే మామ నువ్వు కూడా రారా, సూర్యగాడి చెల్లిని రా. స్నానం చేస్తుంటే వీడియో తీసా, కచ్చిలాగుంది. రా బావా. అబ్బా ఏమైంది బావా?
రే ఏంద్రా సార్ ఎందుకు కొట్టావా?
సూరిగూడల చెల్లెలు నీకేమవుతుందిరా?
నాకేం వద్దు బావా.
సూరిగూడల అన్న నువ్వు ఏమని పిలుస్తావురా?
అన్నా అని పిలుస్తాం కదా సార్. నా అన్నా.
రే మనవి తిట్టారా? సూరిగూడల నాన్న నువ్వు ఏమని పిలుస్తావురా? సూరిగూడల అమ్మని మీరు ఏమని పిలుస్తారా?
అమ్మా అని అంటాం బావా.
మరి సూరిగూడల చెల్లెలు మీకు ఏం కావాలరా? పోయిన వారం మీ చెల్లిని ఎవడో ఏదన్నాడని మనందరం వెళ్ళి కుక్కను కొట్టినట్టు కొట్టాం. మనోడు చెల్లె మనం ఎట్ట ఊహించుకుంటా ఉంటే ఇంకా పక్కోడ దృష్టి నుంచి ఎట్ట కాపాడాలరా? ఈ విషయం సూర్యగడికి తెలిస్తారా?
రే బావా సారీ రా, చెప్పొద్దురా.
డిలీట్ చేయి.
సరే బావా డిలీట్ చేసేస్తా బావా.
రే మావా, మా చెల్లి రాఖీ పండుగకి మీ అందరూ ఇంటికి వచ్చేయమనిందిరా. మీ అందరికి రాఖీ కట్టాలంట. దానికి ఇంతమంది అన్నలు ఉన్నారని చెప్పి మురిసిపోతుందిరా అది. రే మావా, రే ఏమైందిరా?